అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సోదరులారా, నేను మీ MOHAMMAD KHALID. ఈరోజు నా ఒక అంశం ఖురాన్లో 25 ప్రవక్తల ప్రస్తావన ఉంది సోదరులారా. ఇది కొంతమందికి తెలుసు. అయితే ఈ తెలిసిన విషయాన్ని ఖచ్చితంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, దీనితో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రతిసారి ఈమాన్లో మనం తాజాదనం అనేది నేర్చుకోవాలి సోదరులారా. ఈమాన్ అనేది రిఫ్రెష్ చేసుకుంటూ ఉండాలి సోదరులారా. అయితే ముందుగా మనం ఖురాన్లో ప్రవక్తల పేర్లు మనం తెలుసుకుందాం. ముందుగా ఆదం అలైహిస్సలాం, ఇద్రీస్ అలైహిస్సలాం, మూడోది నూహ్ అలైహిస్సలాం, నాలుగోది హూద్ అలైహిస్సలాం, ఐదోది సాలేహ్ అలైహిస్సలాం, ఆరోది ఇబ్రాహీం అలైహిస్సలాం, ఏడోది ఇస్మాయిల్ అలైహిస్సలాం, ఎనిమిదోది లూత్ అలైహిస్సలాం, తొమ్మిదోది ఇస్హాక్ అలైహిస్సలాం, పదోది యాకూబ్ అలైహిస్సలాం, 11వది యూసుఫ్ అలైహిస్సలాం, 12వది అయ్యూబ్ అలైహిస్సలాం, 13వది షోహేబ్ అలైహిస్సలాం, 14వది మూసా అలైహిస్సలాం, 15వది హారూద్ అలైహిస్సలాం, 16 దావుద్ అలైహిస్సలాం, 17 సులైమాన్ అలైహిస్సలాం, 18 జుల్కిఫీ అలైహిస్సలాం, 19వది ఇలియాజ్ అలైహిస్సలాం, 20వది యసా అలైహిస్సలాం, 21 యూనుస్ అలైహిస్సలాం, 22 జకరియా అలైహిస్సలాం, 23 యహియా అలైహిస్సలాం, 24 ఈసా అలైహిస్సలాం, 25 ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. సోదరులారా, ఇప్పుడు ఏదైతే మనం 25 ప్రవక్తల పేర్లు మనం తెలుసుకున్నాం, ఖురాన్లో ఈ 25 పేర్ల ప్రవక్తల ప్రస్తావన ఉంది. ఇందులో ఆదం అలైహిస్సలాంకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే, మనం ప్రతి ఒక్కరూ ఆదంకి ఔలాద్ అని చెప్పేసి అంటారు. ఆదంకి ఔలాద్ మనము ఆదం అలైహిస్సలాం కాంచెల్లి ఏదైతే ఇప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పరిస్థితుల వరకు చూసుకున్నట్లయితే, ఒక్కొక్క ప్రవక్త, ప్రతి ప్రవక్త బోధించింది తౌహీదు. ఒక్కడే అల్లాహ్ తప్ప వేరొక ఆరాధ దైవం లేడు అని ప్రతి ప్రవక్త చెప్పిన బోధలు ఇవే సోదరులారా. అయితే ఈ యొక్క తౌహీద్ గురించి ఎంతో ప్రవక్తలు మనకు వచ్చారు. ఆ ప్రవక్తలు బోధించిన పరిస్థితులు, వాళ్ళ యొక్క కష్టాలు ఏ విధంగా మనం చూసుకున్నట్లయితే, ఆదం అలైహిస్సలాం ప్రకారం మనం చూసుకున్నట్లయితే, అదే ఇబ్రాహీం అలైహిస్సలాం కానీ, నూహ్ అలైహిస్సలాం కానీ, అదేవిధంగా మూసా అలైహిస్సలాం కానీ, ఈసా అలైహిస్సలాం కానీ, అదేవిధంగా యూసుఫ్ అలైహిస్సలాం కానీ, ఏదైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కానీ, ఇటు ఈ ప్రవక్తలందరికీ కష్టాలు అల్లా ఇచ్చాడు. ఆ కష్టాలను నెగ్గుకున్నారు. ఆ కష్టాలతోని ఈనాడు సమాజంలో ప్రతి ఒక్కటి, ప్రతి ప్రవక్త దగ్గర మనం తీసుకోవాల్సింది ఎంతో ఉంది సోదరులారా. కానీ మనము ప్రవక్త వారి చరిత్రలు మనం చదవం, ఖురాన్ని చదవం. ఖురాన్లో ప్రవక్త వారి గురించి ప్రవక్తలు ఏ విధంగా బోధించారు, ఏదైతే ఆదం అలైహిస్సలాం కాంచెలి చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వరకు ఏమి బోధించారో మనం ఏమి నేర్చుకోవాలి, ఏమి అమలు చేయాలి. ఈనాడు ఇల్ము ఎంతో మంది దగ్గర ఉంది, చాలా వరకు ఇస్లాం గురించి తెలుసు, చాలా చెప్తున్నారు, ఎన్నో చెప్తున్నారు. కానీ అమలు దగ్గరికి వచ్చేసరికి అమలు అనేది లేకుండా పోయింది సోదరులారా. అల్లా చూసేది ఇల్ము కాదు, ఎంత నాలెడ్జ్ ఉన్నది చూడు, ఎంత చదువు చూడడు, ఎంత బంగ్లాలు ప్రతిష్ట ఎన్ని చూడడు, కేవలం అమలు ఏ విధంగా ఉంది మాత్రమే చూస్తాడు. మన నియతులు మన అమలు మాత్రమే చూస్తాడు సోదరులారా. ఏదైతే ప్రవక్తల బోధనలు మనం ఎన్నో చూసుకున్నట్లయితే ఇబ్రాహీం అలైహిస్సలాం చరిత్రలో ఎన్ని కష్టాలు పడ్డారు, అదే మూసా అలైహిస్సలాం కానీ, యూసుఫ్ అలైహిస్సలాం కానీ, యాకూబ్ అలైహిస్సలాం కానీ, అయ్యూబ్ అలైహిస్సలాం కానీ, అదేవిధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కానీ, ఈసా అలైహిస్సలాం కానీ, ప్రతి ఒక్క ప్రవక్తలకు ఆజ్మాయిషులు ఖచ్చితంగా అల్లా ఇచ్చాడు సోదరులారా. ఈనాడు సమాజంలో మనం చిన్న కష్టం వస్తేనే ఎంతో అల్లాడిపోతాం. కానీ అదేవిధంగా అల్లాకి ఆరాధన కాకుండా మనం తప్పుడు మార్గంలో షిర్కు బిదతుల్లో పోయి ఎన్నో తప్పులు మనం చేసుకున్నాం సోదరులారా. మన జీవితంలో సుఖ సంతోషాలు కానీ, తప్పుడు మార్గంలో పోయి సంతోషం కానీ, ఏది కానీ, మనశ్శాంతి కానీ ఏది లేకుండా పోవడానికి కారణం ఏది అంటే తౌహీద్ మీద ఖాయంగా ఈనాడు సమాజంలో లేరు. ఎంతోమంది ఇస్లాం ప్రకారంగా ఎన్నో పద్ధతులు పాటిస్తారు, షిర్కుకు దూరంగా ఉంటాడు, కానీ వేరే తప్పులల్లా మునిగిపోయి ఉన్నాడు. సోదరులారా, ఏదైతే మనం ఖురాన్లో 25 ప్రవక్తల గురించి మనం తెలుసుకున్నాం, ఈ 25 ప్రవక్తలల్లో ప్రతి ఒక్క ప్రవక్తకు ప్రతి ఒక్క ప్రవక్త దగ్గర ఒక సబ్జెక్ట్ అనేది ఒకటి మనం నేర్చుకోవాల్సింది ఉంది సోదరులారా. మనము ఖురాను మరియు హదీసుల ప్రకారంగా జీవితాన్ని గడిపే భాగ్యం అల్లా మీకు నాకు ప్రసాదించుగాక. వాఖరుదాన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.